మనం రోజు ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి? పూజకు అవసరమైన వస్తువులు ఏమిటి? మీ పూజ గదిని మీ ఇంటి ఈశాన్య మూలలో, వీలైతే శుభ్రంగా మరియు ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో ఉంచండి. తద్వారా విగ్రహాలు కూర్చున్నప్పుడు మీ దృష్టి స్థాయిలో ఉండాలి. ఇది మంచి సంకేతంగా పరిగణించబడుతుంది మరియు ఇది మతపరమైన ఆచారాలకు అనువైనది. పూజకు అవసరమైన వస్తువులు. పూజా నిర్వహణ కోసం అవసరమైన వస్తువులలో దేవతల చిత్రాలు, అగరుబత్తీలు, దియా, తాజా పూలు, పండ్లు, స్వీట్లు మరియు పవిత్ర పుస్తకాలు ఉంటాయి. పరిశుభ్రత, ప్రేమ మరియు దేవుని సన్నిధిని సూచించే వేడుకలో ఇవన్నీ చాలా ముఖ్యమైనవి. రోజువారీ పూజ రొటీన్: దీపం మరియు ధూపం వెలిగించడం, ప్రార్థనలు మరియు మంత్రాలు జపించడం, పువ్వుల పండ్లను స్వీట్లు సమర్పించడం మరియు దేవత ముందు వృత్తాకారంలో తిరిగే దీపంతో ఆర్తి చేయడం ప్రాథమిక రోజువారీ ఆరాధన దినచర్య. ఈ అభ్యాసం ఆధ్యాత్మిక క్రమశిక్షణను కొనసాగించడంలో అలాగే ప్రతిరోజు దేవునితో కనెక్ట్ అవ్వడంలో సహాయపడుతుంది. ప్రత్యేక పూజా ఆచారాలు. పండుగలు మరియు ప్రత్యేక రోజులలో మీరు అభిషేకం, పాలు లేదా నెయ్యి ఉపయోగించి విగ్రహాల ఆచార స్నానం లేదా ప్రత్యేక హారతులు, విగ్రహం దగ్గర కర్పూరాన్ని కాల్చడం వంటి మరికొన్ని విస్తృతమైన ఆచారాలను చేయవచ్చు. ఈ ఆచారాలు ఆధ్యాత్మిక స్వచ్ఛత యొక్క వాతావరణాన్ని సృష్టించేందుకు మరియు స్వర్గం నుండి మరిన్ని ఆశీర్వాదాలను ఆహ్వానించడంలో సహాయపడతాయని మీరు అర్థం చేసుకుంటారు. మీ పూజా మందిరాన్ని నిర్వహించడం. మీ పూజా మందిరం యొక్క పవిత్రతను కాపాడుకోవడానికి దానిని ఎల్లప్పుడూ శుభ్రంగా మరియు చక్కగా నిర్వహించడం చాలా ముఖ్యం. ప్రతిరోజూ దుమ్ము దులపండి మరియు వారానికి ఒకసారి శుభ్రం చేయండి. అగరబత్తులు, దీపాలు మరియు ఇతర వస్తువులు ఎల్లప్పుడూ అక్కడ ఉంచినట్లు నిర్ధారించుకోవడంతో పాటు, పువ్వులు మరియు అలంకరణలు తరచుగా మార్చబడుతున్నాయని నిర్ధారించుకోండి. ఇది దేవతలకు భక్తి మరియు గౌరవం యొక్క ప్రదర్శన. ఇంట్లో ఈ పురాతన ఆచారాలను చేయడం మీ దినచర్యలో భాగమవుతుంది మరియు మీ ఇంటికి శాంతిని కలిగిస్తుంది. మీరు ప్రతిరోజూ ప్రాక్టీస్ చేసినప్పుడు, ప్రియమైనవారు మరణించినప్పుడు, మనం అనుమతించినట్లయితే సమయం మన గాయాలను మాన్పుతుంది కాబట్టి, కష్టమైన క్షణాల్లో మీలో ప్రశాంతతను అనుభవించడంలో ఇది మీకు సహాయపడుతుంది.